హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మేము మహేంద్రా షోరూమ్కి అయితే వచ్చామన్నమాట. తార్ చూడడానికండి. కొత్త కొత్త కారు అయితే వచ్చిందంట కదా, మహేంద్ర తార్ అండి. ఇది వచ్చి పాత మోడల్ అనమాట. ఇదైతే black colour car, four seater అండి అది. ఇప్పుడు నేను చూపించబోయేది ఫైవ్ సీటర్ అండి. కొత్తగా వచ్చిందండి ఇది షోరూమ్కి, ఇంకా ఎవరు తీసుకోలేదన్నమాట. జనవరి నుంచి అయితే డెలివరీ వస్తాయంటండి. అప్పటిదాకైతే ప్రతి షోరూమ్కి కూడా ఇవి టెస్ట్ డ్రైవ్కి అయితే ఇచ్చారనమాట. మేము చూడడానికి అయితే వచ్చాము. మా తమ్ముడు తీసుకొచ్చాడండి. చాలా పిచ్చి అనమాట ఈ కారు అంటే. ఇప్పుడు చూడడానికి అయితే వచ్చామన్నమాట. ఈ కారు చాలా బాగుందండి, అసలు చాలా పెద్దగా ఉంది కారు. టైర్లు చూసారా ఎంతెంత ఉన్నాయో. కాకపోతే ఇదేంటంటే ఫైవ్ సీటర్ అండి, ఇప్పుడు దాకా లేదనమాట. ఇప్పుడు దాకా వచ్చి ఫోర్ సీటర్ అండి, ఇప్పుడు ఫైవ్ సీటర్ అనమాట. అసలు ఎలాగుందో ఏంటనేది అయితే మేము చూడడానికి అయితే వచ్చామండి. చాలా బాగుందండి కారు. ఓన్లీ బుకింగ్స్ అయితే ఓపెన్ అయ్యండి, డెలివరీ అయితే ఇప్పుడు కాదనమాట. ఏదైనా సరే జనవరి తర్వాత అయితే వస్తాయంటండి. బుకింగ్ కావాల్సిన వాళ్ళు చాలామంది అయితే ఇప్పుడు బుకింగ్ అయితే చేసుకుంటున్నారు. కారు మటుకైతే సూపర్ ఉందండి. బ్లాక్ ఒకటి, సిల్వర్ ఒకటి. నేను చూసిన రెండు కార్లు అయితే చూసానండి. సిల్వర్ ఒకటి, ఇది సిల్వర్ అండి. బ్లాక్ కూడా చూసాను వేరే షోరూమ్ కాడ. అది ఇది కూడా చూపిస్తున్నానండి మీకు. ఇదైతే చూపిస్తున్నాను నేను. ప్రతిదానికి కూడా వైటే వచ్చిందండి. సీట్లు అయితే వైటే వచ్చినాయి. లోపల మనం కావాలంటే చేయించుకోవాలన్నమాట, కలర్ మార్చుకోవాలనుకుంటే. లుక్ అయితే చాలా బాగుందండి. ఇంకా తర్వాత ఏమి చేయించుకోవాల్సిన అవసరం లేదండి, అన్నీ వచ్చినాయి అనమాట ముందుగానే. యాక్సరీస్ అయితే ఇంకేం అవసరం లేదండి, ఇంక అన్నీ వచ్చినాయి అనమాట. కారు ఇంకా టాప్ అండ్ మోడల్ అండి. ఇంకా దీనికి సన్ రూఫ్ కూడా ఇచ్చాడనమాట ఇలాగా. ఇంక ఈ కారు హైవే మీద వేసుకుని వెళ్తూ ఉంటుందండి, అసలు మామూలుగా ఉండదు అనమాట. ఇంకా చూడాల్సిన వాళ్ళు ఇంకా చూసేయడమే, ఇంకా ఇంకా అలాంటిది ఏమి ఉండదు కాబట్టి. ఇంకా వచ్చేసి ఇది పాత మోడల్ అండి.
ఇదేంటి ఫోర్ సీటరా?
ఇంకా ఫోర్ సీటర్ పాత మోడల్ అనమాట ఇది. ఇది కూడా బాగుంది. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇంకా వర్షం అయితే మామూలుగా పడతలేదు అనమాట. ఇంక చెరువే, ఇంక చెరువు మధ్యలో నుంచి వెళ్తున్నాము ఇంక మేము. ఇంకా అలాగ అయిపోయింది, ఒక అరగంటలోనే అంతా మారిపోయింది అనమాట వాతావరణం. ఇక పాపం షాప్ లోపలికి వెళ్ళిపోతున్నాయండి వాటర్ వచ్చి. పాపం వాటర్ వెళ్ళకుండా చూసుకుంటున్నాడు కానీ కానీ పని అవ్వట్లేదు అనమాట. వాటర్ అయితే షాప్లోకి వెళ్ళిపోతున్నాయి. వర్షం అయితే మామూలుగా పడతలేదండి. వచ్చే దారిలో మళ్ళీ వర్షం వచ్చింది, మళ్ళీ ఇంటికాడేమో వర్షం లేదండి, అంతగా లేదనమాట. మాకు దారిలో అయితే పడింది వర్షం అయితే, చాలా గట్టిగా పడింది. ఇంకా ఆటో వాళ్ళు రై రయ్యమని వెళ్తున్నారు. ఇంకా ఇంక ఇక్కడైతే మరీ దారుణంగా ఉంది, ఇంకా ఏదో కొట్టుకుపోతున్నట్టే ఉంది ఇక్కడైతే. నార్సింగ్ బ్రిడ్జి అండి. బ్రిడ్జి బ్రిడ్జి అంటే పెద్ద బ్రిడ్జి ఏం కాదండి, చిన్నదనమాట, చిన్న వంతెన లాంటిది. ఇంకా అక్కడైతే ఆగిపోయినాయి అనమాట నీళ్ళు. అసలు అంత దారుణంగా ఉండండి, అంత దారుణంగా ఉన్నాయి నీళ్ళు ఇక్కడ.
ఇంకెవరో జొమాటో వాడు వెళ్తున్నాడు. ఇంక అయినట్టు ఆ ఫుడ్ ఇంక తిన్నట్టే. ఎవరు బుక్ చేసుకున్నారో కానీ నానిపేస్తున్నాడు ఇంక నీటిలో. మేము కారు వేసుకొచ్చాం కాబట్టి సరిపోయింది, లేకపోతే మేము కూడా ఇంకా ఏదో మూల నుంచొని వర్షం తగ్గేదాకా పక్కన ఆగాల్సి వచ్చేది. ఇంక మొత్తం మీద అయితే ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇది వచ్చేసి అప్ప జంక్షన్ అనమాట, మంచిరేవుల. ఇంకా అప్ప జంక్షన్ సైడ్ అనమాట. ఇంక ఎవడో వచ్చేస్తున్నాడు కారు మీద, మేఘాల మీద వచ్చేస్తున్నాడు. ఆడ కారు నడిపేసుకుంటున్నాడు, మా కారు నడిపేస్తున్నాడు. ఇంకా మా ఆయన ఎప్పుడు కూడా ఇదే రోడ్లో వెళ్తాడనమాట ఆఫీస్కి. దగ్గరండి బాగా ఎలాగా, అందుకనమాట పెద్ద ట్రాఫిక్ అయితే ఎక్కువేమి ఉండదు అనమాట. పాపం వర్షం పడుతుంది కదా, బండ్లు అయితే సైడ్కి పెట్టుకొని ఈ షటర్ కింద అయితే పెట్టుకున్నారనమాట. ఇక్కడైతే ఆగారు, ఇది బాగా పనికొస్తుంది అనమాట వర్షానికి, దాని కింద నుంచున్నారనమాట. ఇంకా ఇంకొచ్చేసి మా పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చేసారండి, దసరా హాలిడేస్. ఇంకా తుఫాన్ వచ్చేస్తుంది ఇంక మాకు రేపటి నుంచి పదిహేను రోజులు అండి తుఫాను, ఇంట్లో తుఫాన్ అండి పిల్లలతో. ఇంక ఈ మంత్ పదిహేను దాకా అయితే హాలిడేస్ అనమాట. ఇంకా పిల్లలతో అలా సరిపోతుంది అన్న నాకు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. బాయ్ అండి.